హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాను అనమాట. నేను బయటికి వెళ్తున్నాను, కొంచెం పని ఉంటే, అలాగే సరుకులు కొన్ని ఇంట్లోకి కావాల్సి ఉంటే బయటికి వెళ్తున్నాం అనమాట. నేను మా ఆయన. ఫుల్ వర్షం పడతా ఉంది. ఈ వర్షం ఇంకా ఆగదులే అనేసి మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయి వర్షం పడితే పడిందిలే అనేసి ఇంకా నేను మా ఆయన కలిసి 10:30 అరౌండ్ 10:45కి అలా వెళ్ళిపోయామన్నమాట బయటికి. సో ఇదైతే మా ఊరు అనమాట. మా ఊరు నేను ఫ్రంట్ కెమెరా పెట్టి వీడియో అంతా షూట్ చేస్తున్నాను అనమాట. మా ఊరికి రెండు దావలు ఉంటాయి, ఒకటి లెఫ్ట్ సైడ్, ఒకటి రైట్ సైడ్. నాకు లెఫ్ట్ సైడ్ వెళ్ళేది ఇష్టమే ఉండదన్నమాట అసలు. నేను ఒక్కసారి వేలు ఇలా రైట్కి తిప్పితే రైట్ సైడ్ తీసుకెళ్తాడు అనమాట. లెఫ్ట్ సైడ్ ఎందుకు నాకు అస్సలు ఇష్టం ఉండదు. మా ఊరికి వెళ్ళి మైదుకూరికి వెళ్ళేది అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇదిగోండి ఈ స్కూల్ ఉంది కదా, ఇదే అనమాట మా ఆయన చదివింది. మా ఇప్పుడు ప్రజెంట్ మా పాప కూడా చదువుతుంది అనమాట ఇదే స్కూల్. 10th వరకు ఉంది మా ఊర్లో. ఒకసారి చెప్పాను, నాకు ఇట్లా కేసలింగేపల్లి దిక్కు ఇష్టం ఉండదు పోయేది, ఇట్లా ఇటు సైడ్ నుంచి తీసుకెళ్ళని ఒక్కసారి చెప్పా 2 years or 3 years back. నన్ను ఎప్పుడు కూర్చోబెట్టుకున్నా ఇటు సైడ్ తీసుకెళ్తాడు అనమాట. ఇటు సైడ్ తీసుకెళ్ళాడు అసలు, ఎందుకంటే దానికి ఇష్టం లేదు కదా, ఎందుకు ఇటు సైడ్ తీసుకెళ్దామనేసి ఇటు సైడ్ తీసుకెళ్తాడు. సో ఇది వచ్చేసి పొలాలు, ఎవరెవరో మనకు తెలియదు, దావలో పోతా ఉంటే షూట్ చేసినామన్నమాట. అదిగోండి అక్కడ పోలేరమ్మ గుడి, మొన్న ప్రతిష్ఠించినారు విగ్రహాన్ని, కొత్తగా గుడి కట్టేసి. ఇది మైదుకూరు అనమాట. మైదుకూరులో కూడా వర్షం చూడండి ఎట్లా పడుతుందో, అసలు తగ్గట్లే మనుషులు జనాలు. నేను ఏమనుకున్నానంటే వర్షం పడుతోంది కదా ఎవరుంటారు పెద్దగా, జనాలు ఎవరుండరు, బ్యాంక్ దగ్గర జనాలు ఎవరు ఉండరు, ఇంకొకటి మార్ట్లో జనాలు ఎవరు ఉండరు అని నేను ఎక్స్పెక్ట్ చేశాను. అస్సలు ఇంత కూడా ఇది లేదనమాట. ఇంకా వర్షం పడేటప్పుడే ఎక్కువ జనాలు వచ్చినారండి నిజంగా. నేనైతే చాలా ఆశ్చర్యపోయినాను, ఏందబ్బా ఇంత వర్షంలో గుమ్మున ఇంటికాడ కూర్చోకుండా వీళ్ళు ఏం చేశారు ఇక్కడ అనేసి. తెలియదు కదా, మనకు పని ఉన్నట్టే వాళ్ళకి పని ఉంటుంది అని ఆ తర్వాత రియలైజ్ అయిపోయాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం జిరాక్స్ ఉంటే జిరాక్స్ చేయించుకొని మళ్ళీ వెళ్తున్నాం అనమాట. నేను అక్కడే నిలబడ్డాను, ఈయన జిరాక్స్కి అయితే వెళ్ళిపోయాడు. చూడండి మళ్ళీ మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాను నేను ఇంటికి. సారీ ఇంటికి కాదు, కొంచెం పని ఉందని చెప్పాను కదా, బ్యాంక్ దగ్గర పని ఉంటే బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ అయితే బ్యాంక్ దగ్గర పని అయిపోయిన తర్వాత మేము మార్ట్కి అయితే వెళ్తున్నాము, రిలయన్స్ మార్ట్కి. అదిగోండి షాపింగ్ మాల్ అనమాట, సివిఆరా సిఎన్ఆరా ఏదో సంథింగ్. ఇది వచ్చేసి మార్ట్. అంటే మామూలుగా లెక్క ఎలా అయిపోవాలి అనుష అంటే మార్ట్కి వెళ్తే అయిపోతుంది డబ్బులు. నిజంగా మార్ట్కి వెళ్తే డబ్బులు అయిపోతుంది, ఖచ్చితంగా డబ్బులు అయిపోతుంది. ఎందుకంటే మనం పట్టీలో ఏది రాస్తామో అదే వేస్తారనమాట.
అంగళ్ళల్లో. కానీ మార్ట్‌కి మనం కళ్ళతో చూసిందంతా నచ్చుతుంది కదా! నేనైతే ఇక్కడ గ్రామ్ ఫ్లోర్ సబ్బులు ఫస్ట్ టైం చూశాను అనమాట మార్ట్లో. సో నేను ఎంచుతున్నాను అనమాట. ఈ 4, అందులో 4 గ్రామ్ ఫ్లోర్ సబ్బులు ఉన్నాయి. ఇక్కడ 4 ప్యాకెట్లు ఉన్నాయన్నమాట. ఈ 4 ఎంత అవుతుంది, ఈ 4 సపరేట్ ఎంత అవుతుందని చూస్తున్నాను అనమాట. ఈ 4 ప్యాకెట్స్ వచ్చేసి మనకి 180 రూపీస్ పడుతుంది. ఈ డబ్బా వచ్చేసి మనకి 160 రూపీస్ పడుతుంది. ఒక్కొక్క డబ్బా మీద మనకి 20 రూపీస్ లాభం ఉంటుంది అనమాట. అందుకే నేను 2 డబ్బాలు తీసుకున్నాను, సోపులు తీసుకోకుండా. ఇక్కడ మా మామకి మైసూర్ శాండల్ సబ్బు ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా చూస్తూ ఉంటే కళ్ళకి అన్నీ నచ్చుతూనే ఉంటాయి అబ్బా నిజంగా. ఇన్ని సామాన్లు ఉన్నాయి కదా, ఇక్కడ నాకు జీలకర్ర కనపడలేదనమాట. వెతికి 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 మళ్ళీ లాస్ట్లో అడిగాను మా ఆయనని, ఇక్కడ జీలకర్ర ఎక్కడుందే అన్నాను. అంటే అప్పుడు ఇది జీలకర్ర కదా అని చూపించారనమాట. నా కళ్ళ ముందే ఉంది కానీ నేను వెతుకుతున్నాను. కారం పొడి అంటే నాకు సూర్య బ్రాండ్ కారం పొడి అంటే చాలా ఇష్టం అండి, సూర్య బ్రాండ్. కానీ ఇక్కడ సూర్య బ్రాండ్ లేదు, కోతాస్ బ్రాండ్ తీసుకున్నాను, గణేష్ బ్రాండ్ తీసుకున్నాను. సూర్య బ్రాండ్ నాకు చాలా ఇష్టం. అసలు కలర్ వేయరు, కారం ఉంటుంది, కలర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆర్టిఫిషియల్ కలర్ ఏం వాడరు సూర్య బ్రాండ్లో. అడిగాను నేను వెతకడం ఎందుకులే వాళ్ళని అడిగితే చెప్తారు కదా అనేసి. ఇక్కడ నాకు సూర్య బ్రాండ్ కారం పొడి కావాలి అంటే సూర్య బ్రాండ్ లేదక్క, ఇక్కడే తీసుకున్నా 1 ఇయర్ క్రితం ఇక్కడే సూర్య బ్రాండ్ తీసుకున్నా, మళ్ళీ లేదు, ఇంకా తెప్పించలేదేమో వీళ్ళు. సో అలా తీసుకుంటానే ఉన్నాను అనమాట. ఇది కూడా కొత్త కిచెన్ కింగే తీసుకున్నాను రసం ప్యాకెట్, చాలా ఇష్టం నాకు. ఇక్కడ సాంగ్స్ వస్తున్నాయన్నమాట. సాంగ్స్ వస్తున్నాయే ఎలా పెడతావు వీడియో అంటే మ్యూట్ చేసి నేను వాయిస్ ఇచ్చుకుంటానులే సపరేటు అని చెప్పాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫుల్ మక్నా అనమాట. అవి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉన్నాయి చూడండి. ఫుల్ మక్నా జస్ట్ రోస్ట్ చేసి ఆయిల్లో లేదంటే ఘీలోనో రోస్ట్ చేసి మనకు ఏ ఫ్లేవర్ అంటే ఆ ఫ్లేవర్ పొడి చల్లేసుకొని తింటామన్నమాట. ఇదిగోండి జీలకర్ర, నేను అప్పటి నుంచి వెతికేది జీలకర్ర కోసమేనండోయ్, ఆ జీలకర్ర కోసమే. అది ఇప్పటికి దొరికింది చూడండి. ఇది నాన్ వెజ్ పికిల్ అనమాట, చికెన్ పికిల్ అనమాట. 300 అనమాట. రేటు చూసి ఇంక వద్దులేని పక్కకు వచ్చేసినాను. నీకు అవన్నీ ఎందుకే, నువ్వు అవన్నీ ఎందుకే శోధిస్తావు అని మా ఆయన నీకేం కావాలంటే అవే తీసుకో అన్నాడు అనమాట. ఇది వచ్చేసి పింక్ సాల్ట్ అనమాట, 150 రూపీస్. ఈ పింక్ సాల్ట్ నేను తీసుకుంటా అని అడిగినాను అనమాట. ఎంత అదంటే 150 రూపీస్ అంటే అంత ఎందుకు అంటే ఈ పింక్ సాల్ట్ తినడం వల్ల థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదని చెప్పా అంతే. అది ఏం మంచిదని అడక్కోకుండా ఇంకా తీసుకోమని చెప్పాడు అనమాట. ఇవి వచ్చేసి కిచెన్ క్లీనర్స్ అనమాట. నీకు అవన్నీ ఎందుకే, నువ్వు దేనికి వచ్చినావే, ఒక్క జీలకర్ర ప్యాకెట్కి వచ్చి ఏంది ఏంది తీసుకుంటున్నావే నువ్వు అంటున్నాడు అనమాట మా ఆయన ఇక్కడ.
నిజంగా జీలకర్ర ప్యాకెట్కి వచ్చినాను నేను. జీలకర్ర ప్యాకెట్ తీసుకుని 3000 అయింది, 3000 అయిందనమాట సరుకులు ఖర్చు. ఒక జీలకర్ర ప్యాకెట్ 20 రూపాయలు పెట్టి తెచ్చి ఆయన సరిపోయేదే, కానీ నేను వెళ్ళాను కదా 3000 అయిపోయింది నిజంగా. 2000 చిల్లర, 2600 చిల్లర, 700 చిల్లర అయిందనమాట. ఇంకా ఆనియన్స్ తీసుకోలే, అది 5 తీసుకుంటే ఇంకా అడిగి 3000 అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. ఇవి సూప్ అనమాట, నార్ సూపు. టమోటో సూప్ అంటే నాకు అంత ఇష్టం లేదు. నేను నార్ corn soup, sweet corn soup ఉంటుంది కదా, అది తీసుకుంటాను అనమాట. ఇక్కడ ఈయన బ్రూ తాగుతాడనమాట రోజు, అందుకే ఒక బ్రూ వేసుకున్నాను ఒక కట్ట. అలాగే ఒకటి అప్పలాల ప్యాకెట్. ఇంకా పిల్లలు బూస్ట్ తింటారు, అదే తాగరులేండి, మీరు విన్నది నిజమే, తింటారు మా పిల్లలు బూస్ట్, అందుకే బూస్ట్ 2 ప్యాకెట్లు వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చూస్తున్నాను ఏమున్నాయా ఏమున్నాయా అనేసి. ఇంకా సఫోలా ఓట్స్ కూడా వేసుకున్నాను అనమాట నేను, సఫోలా ఓట్స్. అవన్నీ నేను మళ్ళీ ఏమేమి తీసుకున్నాను అనేది క్లియర్గా చెప్తాను లాస్ట్లో. ఇక్కడ నా చేతిలో కప్స్ కనపడుతున్నాయి కదా, అవి వచ్చేసి అర్మాన్కి క్యారీకి పప్పు కానీ కూర కానీ రసం కానీ వేయడానికి అవి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నీళ్ళు వడగొట్టుకోవడానికి తీసుకుందాం అనుకుంటే నీళ్ళు వడగొట్టుకుంటే జల్లడైతే లేదనమాట. ఈ అమ్మాయి నా సబ్స్క్రైబర్ అనమాట. నేను వెళ్ళగానే అనుషక్క బాగున్నావా అని వచ్చి పలకరించింది. చూస్తూ ఉంటుంది, అనుషక్క ఏంటి ఇంకా వీడియో పెట్టలేదే నాకు అనేసి. ఇంకా చాలా అక్క, ఇంకా వీడియో నన్ను చాలు అక్క తీసేదని చెప్తాను అనమాట. మా ఆయన చెప్పాడు ఈ షాప్లో నీకు ఒక డైహార్డ్ ఫ్యాన్ ఉందబ్బా అనేసి, ఇదో ఈ అమ్మాయి అనమాట. ఇంకా అలాగే టైము 12:30 అయితే నేను అర్మాన్ దగ్గరికి వెళ్ళాను వాడికి అన్నం తినిపించడానికి. వాడి స్కూల్ అనమాట ఇది, లిటిల్ స్కాలర్స్ స్కూలు. వాడికి వెళ్ళి అన్నం తినిపించి వచ్చాను. నిజంగా స్కూల్లో అడుగు పెడితే నేను అప్పుడు ఎట్లా చదువుకునేదాన్నో నాకే అర్థం కావడం లేదనమాట. ఎంత వెతికినా కూడా వాడు ఎక్కడ అన్నం తింటున్నాడో అర్థం కాలేదు. మళ్ళీ సార్ వచ్చి మైక్లో చెప్పారు, ఇలా ఫ్యామిలీ వచ్చారు అనేసి. అప్పుడు వాడి క్లాస్, వాడు అన్నం తిన్న క్లాస్ ఎక్కడో చూసి నేను అక్కడ అన్నం తినిపించి వచ్చానన్నమాట. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను అన్నం వండేసి అన్నం పెట్టేసి పంపించేసాను ఆయనకి. ఇంకా ఇక్కడ సరుకులు తీసుకున్నాను అనమాట. పిల్లలకి మ్యాగీ తీసుకున్నాను. మ్యాగీ పెద్ద ప్యాకెట్ అంత టేస్ట్ ఉండదన్నమాట, అందుకే నేను చిన్న చిన్న ప్యాకెట్సే తీసుకున్నాను. 6 ప్యాకెట్స్, చెర్రీ ఒకటి చెర్రీ ఒకటి అనేసి 6 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే వాడికి ఒకటి ఆ అమ్మాయికి ఒకటి అట్లా రెండు చేస్తే ఒక 3-4 డేస్ ఉంటాయి కదా అనేసి ఇట్లా చిన్న చిన్నవే నేను ప్రిఫర్ చేశాను అనమాట. ఈసారి పెద్దది తీసుకోలేదు, అంత నచ్చలేదు ఎందుకు. పోయినసారి పెద్దది తీసుకున్నా కూడా అంత టేస్ట్ లేదనమాట, అందుకే చిన్నది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బూస్ట్లు అనమాట. చెప్పాను కదా ఆల్రెడీ మీకు, నేను బూస్ట్లు కూడా తీసుకున్నాను పిల్లల కోసం అనేసి. వాళ్ళకి చూపించలేదన్నమాట, ఇప్పటికీ స్టిల్ నేను చూపించలేదు. ఎందుకంటే చూపిస్తే వాళ్ళు రోజంతా బూస్టే తింటారనమాట. తినేది ఎట్లా ఇంట్లో ఆడ ఈడ పూస్తారనమాట. పింక్ సాల్ట్ హిమాలయాల నుంచి తయారవుతుందంట, మరి అది ఎక్కడ తయారవుతుందో ఏమో, లేదంటే హిమాలయాలో తెచ్చి ఉండే ఇసుక తెచ్చి పింక్ సాల్ట్ అని అమ్ముతున్నారో లేదో మనకు అంత తెలియదు అనమాట క్లారిటీగా. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1 kg 150 rupees అయితే పడిందనమాట. చెప్పాను కదా మీకు, మనవి ఏమంటారు, మన నార్మల్ ఉప్పు ప్యాకెట్లు అయితే 10, 10, 15 వస్తాయి అన్నమాట 10 రూపీస్ది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను నేను. చెనక్కాయ నూనె వాడాను అనమాట, నేను పామ్ ఆయిలే వాడతాను, పామ్ ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అర్మాన్ గానికి అవి చెప్పాను కదా నేను, వాడికి క్యారీకి పప్పు వేయడానికి, కారం పచ్చడి వేయడానికి, రసం వేయడానికి ఈ చిన్న బాక్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. ఈ 3 బాక్సెస్ కలిపి 45 రూపీస్ అంట. అక్కడ మెన్షన్ చేశారు చూడండి కాస్ట్. అదే మనం బేరం ఆడతాము డిమార్ట్లో, అదే మార్ట్లో కదా, అసలు బేరం ఆడలేమన్నమాట. అక్కడ ఎంత డబ్బులు రాసింటే అంత మూసుకొని ఇచ్చేసి రావాల్సిందే అనమాట. నాకు బాగా నచ్చినాయి అనమాట ఇవి, ఎందుకంటే అరుగానికి క్యారీకి బాగుంటాయని ఒక ఉద్దేశంతో తీసుకున్నాను. ఇంకా వాళ్ళ డాడీ కూడా ఏం అనలేదు, నీకేం కావాలనో తీసుకో అంటాడు, మళ్ళీ అదెందుకే ఇదెందుకే అంటాడు అనమాట. ఎక్కువ నేను రైసెస్ చేస్తా కదా, టమోటో రైసు, కారం రైస్, క్యారెట్ రైస్ ఇవన్నీ చేస్తాను కదా, దాంట్లోకి జీడిపప్పులు వేయడానికి ఈ హాఫ్ కేజీ జీడిపప్పు తీసుకున్నాను అనమాట. ఈ హాఫ్ కేజీ జీడిపప్పు వచ్చేసి మనకి 500 రూపీస్ పడింది అనమాట. 500 ఇక్కడే పోయిందనమాట. టోటల్ డబ్బులలో 500 ఇక్కడే పోయిందనమాట. ఇవి బ్రూ అనమాట. మామూలుగా 2 రూపీస్ ప్యాకెట్సే వస్తాయి, ఇక్కడ ఎందుకు 3 రూపీస్ ప్యాకెట్స్ వచ్చాయి. ఇది బ్లూ హెవెన్ అని లిక్విడ్ ఫౌండేషన్ అబ్బా. ఇది ఎందుకో నచ్చి తీసుకున్నా. తీసుకుని కూడా ఈ రోజుకి 5 డేస్ అవుతా ఉంది, 6 డేస్. ఈరోజు మా అమ్మాయికి యూజ్ అయిందనమాట ఇది. నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, అప్పట్లో చేసేదాన్ని, కానీ ఇప్పుడు మానేశాను మధ్యలో. మళ్ళీ ఈరోజు ఈసారి కొన్నా అనమాట. ఎందుకంటే ఇప్పుడు పాప పెద్దదవుతా ఉంది కదా, పాపకి ఇష్టం ఉంటుంది ఏదైనా రెడీ అవ్వాలి చేయాలి అనేది, అందుకే ఇంకా పాపకి తీసుకున్నాను. ఏదైనా ఫంక్షన్స్కి దానికి దీనికి ఉంటుంది కదా అనేసి తీసుకున్నాను అనమాట. చెయ్యి ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది, అంటే ఇన్స్టెంట్గా గ్లో, మనం ఎక్కడికైనా వెళ్తాం కదా అప్పుడు మనకి ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది అనమాట ఈ లిక్విడ్ ఫౌండేషన్. అది నూనె చూడండి ఎలా కనపడుతుందో. మొన్న చపాతీ చేస్తూ ఉంటే చెప్పాను కదా మీకు, చపాతీ చేస్తూ ఉంటే మొత్తము నూనె అంతా పడిపోయింది చేతి మీద అనేసి చెప్పాను కదా. ఇది కొత్త కిచెన్ రసం పౌడర్ అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది, ఎవరైనా కావాలంటే తెచ్చేసుకోండి. నిజంగా నార్మల్ రసం పొడి కంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి సఫోలా మసాలా ఓట్స్ అనమాట. అంటే ఇంతకుముందు నేను తెచ్చాను, ఇది ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు తెలుసు, బాగా అయిపోయాయి అనమాట అప్పుడు తెచ్చింటే. మళ్ళీ ఇంకో ప్యాకెట్ తీసుకుందాంలే అని తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మనకి 220 పడింది అనమాట. 240 అయితే డిస్కౌంట్ బోను 220. ఇవైతే ఇంకా తెలుసు కదా అందరికీ, ఇంకా చెప్పే పని లేదు.
మొత్తానికి ఒక జీలకర్ర ప్యాకెట్ కోసం పోయి ఇన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాను నేను. చెప్పాను కదా ఇవి ఫస్ట్లోనే గ్రామ్ ఫ్లోర్ సోపులు. ఈ సోపుల మీద నాకు 40 రూపీస్ మిగిలిందంటే ఇంకొక సోప్ ఎక్స్ట్రా వచ్చినట్లే నాకు. 40 రూపీస్ మిగిలిందనమాట ఈ సోపుల మీద. మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా కూడా ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. నిజంగా ఇంకా ఎక్కువ అవుతాయి. మన వాడికి షిప్పింగ్ కూడా ఇస్తాడు కదా మనం ఆన్లైన్లో ఆర్డర్ పెడితే. అందుకే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టలేదన్నమాట, ఇక్కడే తెచ్చుకోవచ్చులే అనేసి. ఇక్కడ ఏందబ్బా ఫ్రీ వచ్చింది దీనిలోకి మళ్ళీ దీనంగా చూసినాను అనమాట. చూస్తే వచ్చేసి అవి వాళ్ళ కొత్త ప్రోడక్ట్స్ అంట. అలోవెరా షాంపూ కండిషనర్ gram ఫ్లోర్ది వాళ్ళది కొత్త ప్రోడక్ట్స్ మేము లాంచ్ చేస్తున్నామని అక్కడ వాళ్ళంతకు వాళ్ళే ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇక్కడ సామాన్లు కడగడానికి విమ్ము ఈసారి కొత్తగా డిఫరెంట్గా నిమ్మకాయ కాకుండా పుదీనా ఫ్లేవర్ ట్రై చేసినాను అనమాట. పుదీనా ఫ్లేవర్ అనమాట. ఇది వచ్చేసి క్రీమ్ వైట్ టోన్. నేను ఎప్పుడు యూజ్ చేసే వైట్ టోన్ క్రీమ్ అనమాట. ఏ క్రీమ్ యూజ్ చేయను. ఇది కూడా నేను వైట్ టోన్ క్రీమ్. ఇది కూడా చాలా ఇన్స్టెంట్గా వస్తుంది గ్లో, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది అనమాట ఈ క్రీమ్. ఇది యూజ్ చేస్తాను అనమాట. ఇంకా నేను దేనికోసం పోయినానో జీలకర్ర అది తెచ్చుకున్నాను. ఇది జస్ట్ 7 రూపీస్, 70 రూపాయలు అనమాట ఇది. ఇంకా 2 కేజీస్ కందివేలు కూడా తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మా ముగ్గురికే కదా, చాలా రోజులు ఉంటాయి, ఎందుకు దండిగా అనేసి జస్ట్ 2 కేజీస్ తెచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెసరట్టుకి పెసరబ్యాళ్ళు తెప్పించుకున్నాను అనమాట. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు పెసరట్టు. ఇది వచ్చేసి మ్యాచ్ బాక్స్ అనమాట, సింగిల్ మ్యాచ్ బాక్స్ అనమాట. చాలా ఉంటాయి ఇందులో, సింగిల్ ఒకటే మ్యాచ్ బాక్స్. ఇంకా దేవుని గుడి దగ్గర పెడితే బాగుంటుందిలే సారికి, ఎందుకులే చిన్నది అనేసి ఈ పెద్దది తీసుకున్నాను దేవుని గుడి కాడ పెట్టడానికి. సో ఇదనమాట ఈరోజు వ్లాగ్. ఓకేనా, బాయ్.